వీక్లో మన విజయవాడ నగరంలో కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. రేపు నాలుగో తేదీ విజయవాడలో కూడా ఇలాంటి సభ ఒకటి ఏర్పాటు చేస్తాము. రెండో అంశం ఏమంటే, సుధాకర్ రెడ్డి గారు తన రాజకీయ ప్రస్థానాన్ని విద్యార్థి నాయకుడిగా కర్నూలు నుంచి ప్రారంభించారు. కాబట్టి ఆ కర్నూలు నగరంలో ఆయన గుర్తింపుగా ఏదైనా ప్రభుత్వం తరఫున చేస్తే బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరాము. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా అంగీకరించారు. తర్వాత సుధాకర్ రెడ్డి గారి ప్రభావం ఎంత ఉందంటే, అడక్క ముందుగానే నేను మొన్న పార్టీ ఆఫీస్లో ఉంటే ఒక రిటైర్డ్ ప్రొఫెసర్, ఆయన కూడా సుధాకర్ రెడ్డి గారికి బాగా సన్నిహితంగా ఉన్న వ్యక్తి, ఆయన ఆఫీస్లో ఉన్నారా వస్తున్నానని వచ్చారు. వచ్చి ఆయన అప్పీల్ ఏమంటే, suravaram sudhakar reddy గారి పేరు మీదుగా ఇక్కడ ఒక రాజకీయ పాఠశాల పర్మనెంట్గా ఒకటి ఏర్పాటు చేస్తే నా వైపు నుంచి నేను మా కుటుంబం తరఫున ఒక కోటి రూపాయలు ఇస్తానని చెప్పారు ఆయన. అది కృష్ణా జిల్లాలో ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన కోరడం జరిగింది. కాబట్టి సుధాకర్ రెడ్డి గారి యొక్క అటు సీఎం గారు చాలా సానుకూలంగా స్పందించడం, ఆ తర్వాత మన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న టీజీ వెంకటేష్ గారికి ఫోన్ చేసి కర్నూలులో ఇలాంటి కార్యక్రమం చేయాలంటే ఆయన టీజీ వెంకటేష్ గారు బీజేపీ బీజేపీ అయినా సరే లేదు సుధాకర్ రెడ్డి గారు ఖచ్చితంగా ఉండాలి, కర్నూలులో ఆయన స్మృత్యర్థం ఒకటి చేద్దామని చెప్పి ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. ప్రొఫెసర్ గారు వాలంటరీగా ఆయనే వచ్చి ఆయన ఆఫర్ ఇచ్చిపోయారు. కాబట్టి ఏమంటే ఆయన సుధాకర్ రెడ్డి గారు అన్ని ప్రాంతాల్లో కూడా అభిమానులు చూశారు. కొంతమంది ఇక్కడ ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు సుధాకర్ రెడ్డి గారు ఉండాలని, ఆయన మాదిరి ఉండాలని అన్నారు. ఆయన మాదిరి ఉండడం ఎవరికీ తరం కాదు, అది మనలాంటి వాళ్ళకి అసలే సాధ్యం కాదు. మన కేవీపీ గారు ఇంతకుముందు అన్నారు నారాయణ గారిని, నారాయణ గారి మాదిరి ఉండకపోవచ్చు కానీ సుధాకర్ రెడ్డి గారి మాదిరి ఉండాలంటే మాత్రం ఎవరి తరము కాదు, అది చాలా కష్టమైంది. నేను నిజంగా అంటే నేను రెండు మాటలు మాత్రం ఆయన గురించి నేను చెప్పుకోవాలి. ఎందుకంటే అనంతపురం జిల్లాలో, కర్నూలు జిల్లాలో ఏ పోరాటం జరిగినా, ఏ ఎలక్షన్ జరిగినా, ఏ మహాసభ జరిగినా ప్రతి దాంట్లో కూడా ఎవరున్నా లేకపోయినా ఖచ్చితంగా ఉండే ఏకైక వ్యక్తి suravaram sudhakar reddy గారు.
ప్రతి దాంట్లో ఉన్నాడు ఆయన. ప్రతి పోరాటంలో బిగినింగ్లోనో ఎండింగ్లోనో వచ్చాడు. ప్రతి మహాసభకు వచ్చాడు. తర్వాత ఆయన ఎలక్షన్లో ఉన్నాడు. ఆయన ఒక్క ఎలక్షన్ కూడా ప్రచారానికి రాలే, అంటే అది కూడా రాలేదని అనలేము. తొంభై నాలుగులో నేను అనంతపురంలో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఆయన రాలే. ఆయన ఎందుకు రాలేదంటే కర్నూలు జిల్లాలో డోన్లో అప్పటి ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి గారి పైన స్వయంగా సుధాకర్ రెడ్డి గారు పోటీ చేశారు. కాబట్టి ప్రతి ఎలక్షన్స్లో ఆయన ఉన్నాడు, ప్రతి దాంట్లో ఉన్నాడు. తర్వాత మాలాంటి యువకుల్ని, విద్యార్థులను ఆ రోజు తీర్చిదిద్దడంలో మాకు ఆయన ఒక ఇన్స్పిరేషనే కాదు, మమ్మల్ని అన్ని పదవుల్లో మమ్మల్ని పైకి తేవడంలో కూడా ఆయన కీలక పాత్ర పోషించాడు. ఆయన ఎంత కీలక పాత్ర ప్రతి దాంట్లో కూడా నన్ను జిల్లా పార్టీ సెక్రటరీ చేసినప్పుడు ఆయన వచ్చి ఆ మీటింగ్లో ఉండి అక్కడున్న నీలం రాజశేఖర రెడ్డి గారు, సదాశివన్ గారు వాళ్ళందరితో, వికే గారితో కలిసి ఇది చేశాడు. తర్వాత నన్ను రాష్ట్ర సెక్రటరీ చేసేటప్పుడు కూడా సుధాకర్ రెడ్డి గారు, నారాయణ గారు వీరందరూ ఉండి అప్పుడు కూడా వారే చేశారు. ప్రతి దాంట్లో కూడా యూత్ని ఎంకరేజ్ చేయడం, ఆ రకంగా పని చేసే వాళ్ళతో ఇది ఉండడం, అందరితో కూడా మంచి సంబంధాలు మెయింటైన్ చేయడం అవన్నీ చేశాడు. అన్నిటికంటే నేను ఇక్కడ ఎక్కువ మంది కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు కాబట్టి నేను ఆయన గురించి మాత్రం ఒక గొప్ప విషయాన్ని చెప్తా. అదేమంటే మన రాజకీయాలు ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. అదేమ ఒక చిన్న ఒక జిల్లా కౌన్సిల్ మెంబరు, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్స్ ఏదన్నా నీ వద్దులేవా అంటే అలిగిపోతూ ఉంటారు, అలుగుతారు ఒకేసారి. ఆడే వెంటనే కొంతమంది అయితే ఓవర్గా రియాక్ట్ అవుతారు కూడా, చిన్న పదవికే అవుతూ ఉంటారు. కానీ మీరు చెప్తే నమ్మరు, ఆయన కొల్లం మహాసభప్పుడు ఆయనకు ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉన్నప్పుడు అందరూ పార్టీలో ఉన్న యావత్తు ఆయనే ఉండాలని కోరుకుంటున్నారు. మేము అందరికంటే నేను చాడ వెంకటరెడ్డి గారు మేము కూడా ఆయన అభిమానులమే కాబట్టి మాకు ఆయన అంటే వ్యతిరేకత లేదు. ఆయన ఆరోగ్యం బాగలేదని ఆయన దగ్గర డైరెక్ట్ పోయి, అన్నా నీ ఆరోగ్యం బాగాలేదు కదా, నీ వేరే వాళ్ళకి అన్న పదవి అని చెప్పాము ఆయనకి. అదే వేరే నాయకుడైతే ఎట్లా రియాక్ట్ అయ్యిండో నాకు తెలియదు. ఆయన ఎంత సున్నిత మనస్కుడు, ఎంత గొప్ప మనసున్నవాడంటే ఆయన ఏనాడు కూడా నా పైన కానీ చాడ వెంకటరెడ్డి గారి పైన వీళ్ళు వచ్చి మా నాకు ఇట్లా చెప్పినారు కదరా అని ఎప్పుడూ అనుకోలే. అదే the greatness of the leader ఎక్కడంటే అక్కడ కనపడుతుంది. సుధాకర్ రెడ్డి యొక్క గొప్పతనం అదేనమాట. కాబట్టి ఏమంటే ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి. కనీసం ఆయనకున్న దాంట్లో మనం సగం తీసుకున్నా చాలా గ్రేట్. అంత సున్నిత మనస్కుడు, అందరితో సజీవ సంబంధాలు. ఇవాళ ఇన్ని రాజకీయ పార్టీలు, రాజకీయాలకు అతీతంగా ఇంతమంది ఆయన గొప్పతనాన్ని మనం చెప్పుకుంటున్నామంటే దానికి కారణం ఏమంటే చాలామంది సున్నిత మనస్కుడు చాలా అంటారు, కానీ ఆయన గురించి చాలా లోతుగా అర్థం చేసుకోవాలంటే ఇంకొక విషయం చెప్పాలి. ఆయన ఎంత సామరస్యంగా సున్నితంగా ఉన్నా తాను అనుకున్న విషయాన్ని మాత్రము ఖచ్చితంగా ఖరాఖండిగా అది చెప్తాడు.
నేను ఒకరోజు మగ్దుం భవన్లో ఒక విలేకరి ఆయన దగ్గరకు వచ్చాడు. వచ్చి టీవీ ఆయన దగ్గర ఇది పెట్టి ఎట్టైనా సరే తన పాయింట్కి తీసుకోవాలని పది నిమిషాలు ఇవన్నీ ఇది చేశాడు. ఒక్క ఇంచు కూడా ఆయన తగ్గలే. తాను ఏదైతే అనుకుంటాడో అదే చెప్పినాడు తప్ప ఆయన ఏమాత్రం కూడా మారలే. సుధాకర్ రెడ్డిలో ఉన్న అతి గొప్పతనం ఏమంటే పైకి సౌమ్యునిగా కనపడతాడు, తా అందరితో మంచిగా ఉంటాడు, కానీ రాజకీయంగా ఒక నిబద్ధతతో తాను ఏదైతే అనుకుంటాడో దాన్నే చెప్తాడు తప్ప పొరపాటును కూడా వేరే చెప్పడు. అదే ఆయనలో ఉన్న గ్రేట్నెస్. కాబట్టి సుధాకర్ రెడ్డి గారికి నాకు తెలిసిన వరకు ఎంతోమంది కమ్యూనిస్ట్ లీడర్లు అయ్యారు, ఇదెంత అయ్యారు, కానీ ఇంతమంది అభిమానాన్ని చూరగొన్న ఏకైక కమ్యూనిస్ట్ నాయకుడు కామ్రేడ్ suravaram sudhakar reddy గారే. అన్ని ప్రాంతాల్లో, అన్ని వర్గాల్లో, అట్టడుగు వర్గాల మొదలుకొని మేధావుల వరకు, కింది కులాల వాళ్ళ వరకు, పై కులాల వాళ్ళ వరకు అందరి అభిమానాన్ని చూరగొనడం మీద అసాధ్యమైంది. కానీ అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన ఏకైక comrade comrade Suravaram Sudhakar Reddy. Sudhakar Reddy Amar high, Sudhakar Reddy జోహార్.